Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా వంకాయ పచ్చడి ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే చేసిన కూరను కూడా పక్కన పెట్టేసుకొని మరి అన్నం మొత్తం కూడా ఈ పచ్చడితోటే తింటారండి. అంత రుచిగా ఉంటుంది. చక్కగా వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తీసుకున్నామనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి ఒక గరిటెడు వరకు కూడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఒక 10-12 వరకు కూడా పచ్చిమిర్చిని వేశాను. అలాగే వీటితో పాటు ఒక 6-7 వరకు కూడా వంకాయలను తీసుకున్నానండి. డైరెక్ట్గా వంకాయలో వేసేసాను, ముక్కలుగా ఏమీ కట్ చేయకుండా. అలాగే ఒక 3 టొమాటోలను కూడా డైరెక్ట్గా టొమాటోలే వేసానండి. వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 నిమిషాల వరకు కూడా మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసానండి. అలాగే ఒక 10-12 వరకు కూడా వెల్లుల్లిని కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని జస్ట్ కొంచెంసేపు అలాగా మరి కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇక ఇప్పుడు మనం ఒకసారి మూత తీసుకుని చూసుకున్నామంటే చక్కగా మనకి అన్నీ కూడా ఫ్రై అయిపోయాయండి. స్టవ్ ఆపేసుకుని కొంచెంసేపు వీటిని చల్లారనివ్వాలి. ఇవి కొంచెం చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఇవన్నీ కూడా వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుని మనం వీటన్నిటిని కూడా చక్కగా గ్రైండ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మనకి చక్కగా ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా మనకి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇక ఇప్పుడు దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకుని మనం పోపుకి రెడీ చేసుకుందామండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుని దీంట్లోకి ఒక గరిటెడు వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక 5-6 వరకు కూడా వెల్లుల్లి వేసుకుని, అలాగే తాలింపు గింజలు కూడా వేసుకుని వీటన్నిటిని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మిర్చిని తుంపేసి వేసానండి, ఎండుమిర్చిని. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఇంగువ వేసానండి. ఇది వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది మనం చేసే ఈ వంకాయ పచ్చడి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పచ్చడి వేసుకోవటమేనండి. ఎప్పుడైతే ఈ పోపులోకి మనం రెడీ చేసుకుని వంకాయ పచ్చడి వేసుకున్నామో గుమగుమలాడుతూ మంచి సువాసనతోటి ఎంతో రుచిగా ఉందండి. ఇక ఒకసారి మొత్తం కూడా కలుపుకొని ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీర వేసుకున్నామనుకోండి, ఆహా, ఎంతో రుచిగా గుమగుమలాడే మన ఈ వంకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇక స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా మనకి వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.